దేశానికి ఆదర్శమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి పురుగుతన శుభాకాంక్షలతో పాటు అలాగే ఈరోజు నివారణ అర్పించడం జరిగింది ఈరోజు మన భారతదేశం ఈ రకంగా ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన రచించారో ఆ రోజు మన కులమతాలకు అతీతంగా ఎవరిని కూడా భేదాభిప్రాయాలు లేకపోతే నా ఖచ్చేదాని పైన భారత రాజ్యాంగం ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఖచ్చితంగా ఏదైతే అంబేద్కర్ ఆశయాలన్నిటి కూడా కొనసాగుతున్నాయి కొనసాగిస్తాం ఏది కూడా ఇంకా కూడా చాలా పని మార్పులు రావాలని అంటున్నారు ఖచ్చితంగా అవి ఏదైనా ఉంటే కూడా ఆ మార్పులు తెచ్చి ఎక్కడ కూడా కుల విపక్ష లేకోకుండా అందరూ సమానంగా ఉండే విధంగా అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉండేటట్టు మన దేశమంతా సమానతత్వంలో నడిచేటట్టు అన్నీ కూడా జరిగే విధంగా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో అంబేద్కర్ గారికి వినలేని మన దేశానికి కీర్తి వచ్చేటట్టు అది కూడా కీర్తి ఆయన దేశం కోసం ఏదైతే పాటుపడ